అందరికీ నమస్కారం. రేపు ఏకాదశి ప్లస్ శనివారం. ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే చేతిలో పైసా కూడా మిగలదు. జన్మ జన్మల దరిద్రం. రేపు భీష్మ ఏకాదశి, పరమ పవిత్రమైన రోజు. దీనికి జయ ఏకాదశి అనే పేరు కూడా ఉంది. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఎంతో పవిత్రమైన ఈ భీష్మ ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరూ ఈ కూర తినకూడదు. కాదని ఈరోజు ఎవరైనా ఈ కూరను తింటే ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. కష్టాలు ఎదురవుతాయి, గండాలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, చేతిలో పైసా కూడా మిగలదు, 7 జన్మల దరిద్రం పడుతుంది. జీవితంలో అసలు సుఖం అనేది ఉండదు. తెలియక చాలామంది ఏకాదశి రోజు ఈ కూరను తినేస్తూ ఉంటారు. దాని వలన ఫ్యూచర్లో అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే మనం తెలియక చేసే ఇలాంటి చిన్న చిన్న తప్పులు మన కష్టాలకు కారణమవుతూ ఉంటాయి. కనుక ఏకాదశి రోజు పొరపాటున కూడా ఈ కూర తినకండి. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. మరి ఈ భీష్మ ఏకాదశి రోజు ఏ కూరను తినకూడదు, వండకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో దీపానికి ఎంత విశిష్టత ఉందో మాఘమాసంలో చేసే స్నానానికి కూడా అంత విశిష్టత ఉంది. ఈ మాఘమాసంలోని ప్రతిరోజును ఒక పవిత్రమైన రోజుగా హిందువులు భావిస్తారు. ఇక ఈ మాసంలో వచ్చే పర్వదినాలలో ఒకటి భీష్మ ఏకాదశి. మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో గాయపడిన భీష్ముడు అంపశయ్య మీదన ఉన్న సమయంలో ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని బోధించి పరమాత్ముడైన కృష్ణుడిలో లీనమైన తరువాత వచ్చే మూడవ రోజును భీష్మ ఏకాదశిగా జరుపుకుంటూ ఉన్నాం. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈరోజు శ్రీ మహావిష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. శనివారంతో కలిసి వచ్చిన ఈ భీష్మ ఏకాదశి రోజున ఉదయం మరియు సాయంత్రం ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో తులసి ఆకులను కానీ చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం చేయాలి. అయితే ఏకాదశి రోజు తులసి ఆకులను కొయ్యకూడదు. కనుక ముందు రోజే పూజలు చేయని తులసి చెట్టు ఆకులను కోసి తెచ్చి దాచుకొని ఏకాదశి రోజు తులసి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేయాలి.
తులసి ఆకులు అందుబాటులో లేనివారు చిటికెడు పసుపు కలుపుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే మీకున్న దోషాలు పోతాయి, దరిద్రము, కష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మీ ఒంటికి దివ్యశక్తి వస్తుంది, మీ శరీరం ఎంతో ఉత్తేజాన్ని పొందుతుంది, దేన్నైనా సాధించే శక్తి వస్తుంది. ఇలా స్నానం చేయడం వలన పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. కాబట్టి శక్తివంతమైన ఈ ఏకాదశి రోజు అందరూ ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ భీష్మ ఏకాదశి రోజున ఆడవాళ్ళు పసుపు, ఆకుపచ్చ, పింక్ రంగుల్లో ఉండే చీరలను కట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఈ రంగుల్లో ఉండే చీరలను కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలు సమస్యలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి, మాంగళ్య బలం కూడా పెరుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, అపార ధనయోగం కలుగుతుంది, ధనానికి లోటు రాదు, విష్ణుమూర్తి అనుగ్రహం మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా దేనికి లోటు రాకుండా ఉంటుంది. కనుక స్త్రీలు ఈరోజు పసుపు లేదా ఆకుపచ్చ లేదా గులాబీ రంగులో ఉండే చీరలను కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈరోజు పసుపు లేదా ఆకుపచ్చ లేదా గులాబీ రంగులో ఉండే దుస్తులను వేసుకోండి. ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకుని మీ సంపాదన మార్గాలు పెరుగుతాయి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి. కనుక శనివారంతో కలిసి వస్తున్న ఈ ఏకాదశి రోజున అందరూ ఈ రంగుల్లో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఏకాదశి రోజున విష్ణువును పూజించి విష్ణు సహస్రనామాలను పారాయణ లేదా విన్నవారికి సకల సంపదలు చేకూరుతాయి. వారి కుటుంబంలో ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఏకాదశి రోజున గోపూజ శుభదాయకం. గోమాతకు అరటి పండ్లు అందిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. భీష్మ ఏకాదశి రోజున భీష్మాచార్యుని తలుచుకుంటే పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి చేకూరుతుంది. అంతేకాకుండా ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినేవారికి మోక్షం సిద్ధిస్తుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తూ ఉన్నారు. భీష్మ ఏకాదశిని భౌమి ఏకాదశి, జయ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున కురు పితామహుణ్ణి స్మరిస్తూ తర్పణం ఇవ్వడం సాంప్రదాయం. ఇలా తర్పణం సమర్పిస్తే సంతాన ప్రాప్తి తప్పక కలుగుతుందని విశ్వాసం. ఈరోజు ఒక్కసారి అయినా సరే విష్ణు సహస్రనామాలను పఠించాలి. విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా భీష్మ ఏకాదశి నాడు గనుక విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఆ ఫలితం అనంతంగా ఉంటుంది.
అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయి, పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాకుండా గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నవారు కూడా విష్ణు సహస్రనామాన్ని ప్రతినిత్యం పారాయణం చేస్తే చాలు, అన్నిటి నుండి విముక్తి పొందడమే కాకుండా అన్నిటా విజయం సాధిస్తారని మన పురాణాల ద్వారా తెలుస్తుంది. ఒకవేళ విష్ణు సహస్రనామం గనుక పారాయణం చేయలేకపోతే కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని 3 సార్లు ఉచ్చరించినట్లయితే విష్ణు సహస్రనామాలను పఠనం చేసినంత పుణ్యం ఫలితం కలుగుతుంది. పవిత్రమైన ఏకాదశి రోజున ఆడవారు పొరపాటున కూడా గుమ్మడికాయ కూరను మరియు బీరకాయ కూరను వండకూడదు. ఎవరూ ఈరోజు ఈ కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా గుమ్మడికాయ, బీరకాయను తినరాదు. కాదని తింటే ఇంటికి పరమదరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి, గండాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, జీవితంలో సుఖం అనేది ఉండదు. కనుక ఈరోజు ఎవరూ కూడా గుమ్మడికాయ, బీరకాయ కూరలను వండవద్దు, తినవద్దు. అలాగే ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి కూడా ఈరోజు టచ్ చేయకూడదు, తినకూడదు. ఏకాదశి రోజు ఎవరైనా మాంసాహారం తింటే నరకానికి పోతారని పురాణాల్లో ఉంది. కనుక ఏ రూపంలోనూ కూడా ఈరోజు నాన్ వెజ్ టచ్ చేయొద్దు. కనీసం గుడ్డును కూడా తినకూడదు. గుమ్మడికాయ, బీరకాయ, నాన్ వెజ్ ఈ 3 కూరలను ఈరోజు ఎవరూ వండకూడదు, తినకూడదు. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన కూరను తింటే మాత్రం కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కూర ఏమిటి అంటే వంకాయ కూర. అవును, శనివారంతో కలిసి వచ్చిన ఈ ఏకాదశి ఉదయం, సాయంత్రం లేదా రాత్రి ఇలా ఏ సమయంలో అయినా సరే వంకాయ కూరను వండుకొని తింటే చాలా మంచిది. చాలామంది శనివారం రోజు వంకాయ కూర వండకూడదని భావిస్తూ ఉంటారు. కానీ శనివారం రోజు వంకాయ కూరను తినవచ్చు. కానీ వంకాయలను శనివారం రోజు కొనకూడదు. ముందు రోజే కొని తెచ్చుకొని ఇంట్లో ఉంచుకొని ఈ ఏకాదశి రోజు వండుకొని తినాలి. ఈ శనివారం ఏకాదశితో కలిసి వస్తుంది. చాలా పవిత్రమైనది. వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. ఈరోజు ఇంట్లో ఆడవారు వంకాయ కూరను వండండి. ఇంట్లో అందరూ వంకాయ కూర తినండి. ఈ ఒక్క శనివారం రోజు కాదు, ప్రతి శనివారం ఈ వంకాయ కూర వండుకొని తింటే శని దోషాలు పోతాయి. ఎలాంటి గ్రహ దోషాలు మీ దరిచేరవు. కర్మ ఫలాలు తగ్గిపోతాయి.
ఇలా ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు వంకాయ కూర తినడం వలన శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాలలో అభివృద్ధిని పొందగలుగుతారు. ఈరోజు ఈ కూర తింటే ఒంట్లోని దోషాలు కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కనుక ఈ ఏకాదశి రోజు అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి. మీకు అదృష్టం కలుగుతుంది. ఇక మీకన్నీ శుభాలే కలుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.